ముకుంద జ్యువెలరీస్ వారి ముకుంద సిల్క్స్ ఈ నెల ఇరవై మూడున దిల్సుఖ్ నగర్ లో గొప్ప ప్రారంభం. ప్రతి మూడు వేల షాపింగ్ పై మూడు గ్రాముల సిల్వర్ కాయిన్ ఫ్రీ. త్వరపడండి. ఈ ఆఫర్ ఈ నెల ఇరవై మూడు నుంచి ముప్పై వరకు అన్ని బ్రాంచ్లు వర్తిస్తుంది.
ప్రస్తుతం భూముల రిజిస్ట్రేషన్లు ఎక్కువగానే కొనసాగుతున్నప్పటికీ సంబంధిత రైతులకు సకాలంలో పట్టాదారు పాస్ పుస్తకాలు అందకపోవడం ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాల వ్యాప్తంగా ప్రధాన సమస్యగా మారింది. ఈ ఆలస్యం కారణంగా రైతులు ముఖ్యంగా బ్యాంకుల నుంచి రుణాలు పొందలేక ప్రభుత్వ సంక్షేమ పథకాలకు దూరమై తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. ఉమ్మడి జిల్లా వ్యాప్తంగా గత మూడు నెలలుగా భూముల రిజిస్ట్రేషన్లు చేసుకున్న వేలాది మంది రైతులకు పాస్ పుస్తకాలు సరఫరా కావడం లేదు. వీరందరికీ కొత్త పట్టాదారు పాస్ పుస్తకాలు అందాల్సి ఉంది. ఈ పాస్ పుస్తకాలు లేకపోతే రైతు భరోసా, పీఎం కిసాన్, పంట రుణాలు, విత్తన రాయితీలు, ఎరువులు, వ్యవసాయ యంత్ర సామాగ్రి రాయితీలు వంటి ప్రభుత్వ పథకాలకు దరఖాస్తు చేసుకోవడానికి ప్రామాణిక పత్రంగా ఉండదు. దీంతో రైతులకు ఆర్థికంగా నష్టం వాటిల్లుతోంది. సాధారణంగా రిజిస్ట్రేషన్ పూర్తయ్యాక నెలలోపే తపాలా ద్వారా కొత్త పాస్ పుస్తకాలు రైతులకు చేరాలి. కానీ సాంకేతిక పరమైన ప్రింటింగ్ సంబంధిత సమస్యల వల్ల మూడు నెలలుగా పాస్ పుస్తకాల జారీలో జాప్యం జరుగుతోంది. కొంతమంది రైతులు మీ సేవా కేంద్రాల చుట్టూ తిరుగుతూ మళ్లీ దరఖాస్తు చేసుకుని ఆర్థికంగా నష్టపోతున్నారు. రైతుల ఆందోళనపై కొల్లాపూర్ ఆర్డీఓ బన్సీలాల్ స్పందిస్తూ కీలక ప్రకటన చేశారు. తహసీల్దార్ కార్యాలయాల్లో రిజిస్ట్రేషన్లు పూర్తయిన ప్రతి ఒక్కరికి తప్పకుండా పట్టాదారు పాస్ పుస్తకం అందజేయబడుతుందని హామీ ఇచ్చారు. పాస్ పుస్తకాల చిరునామాకు తపాలా ద్వారా రావడంలో కొద్దిగా ఆలస్యం జరిగినా ఎవరూ ఆందోళన చెందొద్దని రైతులకు విజ్ఞప్తి చేశారు. సాంకేతిక సమస్యలు పరిష్కారమైన వెంటనే జారీ ప్రక్రియ వేగవంతమవుతుందన్నారు. ప్రభుత్వ పరంగా భూ రికార్డుల ప్రక్షాళన కార్యక్రమం పూర్తయిన తర్వాత కూడా ఇలాంటి సమస్యలు ఉత్పన్నం కావడం ఆందోళన కలిగిస్తోంది. అధికారులు ఈ జాప్యాన్ని త్వరగా పరిష్కరించి రైతన్నలకు రుణాలు, సంక్షేమ పథకాలు సకాలంలో అందేలా చర్యలు తీసుకోవాలని రైతులు కోరుకుంటున్నారు.